హాయ్ అండి, Venkat Lakshmi Village ఛానల్లో స్వాగతం అండి. ఈరోజు టిఫిన్ కాడికి వచ్చామండి. టిఫిన్ మాత్రం దోశలు వేసుకున్నామండి. అలాగే కొబ్బరి చట్నీ చేసామండి దోశలోకి.
కదా.
మౌని, ఆవకాయ పచ్చడి వేసుకున్నావే, ఇది కొబ్బరి చట్నీ వేసుకో,
వేసుకుంటానండి ఆవకాయ పచ్చడి అయితే వేసుకుంటాను.
చాలా బాగుంది కొబ్బరి చట్నీ.
ఇంకో.
తాలింపు కూడా బాగా పెట్టారు, బాగుంది. దొరక నువ్వే వేసుకున్నావా? సరే అమ్మ, నీకు అట్నా ఎంత బాగుందో తిని చూడమ్మా. నేనే చేస్తాను ఈరోజు చట్నీ. తిను తినమ్మా, నాయమ్మ తినే, ఎంత బాగుందో తిని చూడు. బాగుందమ్మా? ఎరా నైసు, బాగాలేదా?
పెద్ద.
నిన్ను అడిగానంటే పొద్దున్నే బాగుందా లేదా అని. చట్నీ నంచునరా వచ్చి నీకు, నువ్వు తినమ్మా, నీకు బాగుందా లేదా చెప్పు నాకు. తిట్రా. బాగుందమ్మా? బాగుందా? బాగుందమ్మా దోశ బాగుందా? చట్నీ బాగుందా? మంచినీళ్ళు అట్టరమ్మా నాకు, మంచినీళ్ళు అట్టలు వేసి. నైస్. ఇదిగో అమ్మ, లెక్కో లెక్కో, ఇంకో కొంచెం తిను. నాయం తినే మౌని, ఇదిగో వేసుకో, ఎంత అక్కర్లా నాకు. చాలా బాగుంది చట్నీ. ఇదిగో మౌని తిను.
ఆపారా?
ఆపలా.
నందు ఇప్పుడే ఫోన్లో రాస్తుంది గుచ్చుప్పుడు కడిగేస్తుంది.
బాగుందా మౌని చట్నీ?
ఉమ్.
నాకు కూడా మంచి ఇష్టం ఇద్దరు.
మళ్ళీ రోడ్లో ఎందుకులా పోతున్నావు ఎందుకు అయితే అలాగా? అబ్బా, గ్లాస్ నీళ్ళు తాగేసి. పొలమారి నన్ను ఎత్తులు కట్టుకుంది అవ్వ.
పొలమారుతుంది నాయమో.
చాలా కళ్ళు ఉన్నాయి దీని దగ్గర.
ఎక్కడ పులమారిందే నాయం? అబ్బా నీకు పులమారిందిగా, వద్దు ఇప్పుడు అబ్బా తినకూడదు నువ్వు రెండు రోజుల దాకా.
ఆ.
ఒకటి.